2026 T20 world cup చూస్తున్న సన్ రైజర్స్ Hyderabad అభిమానులందరికీ కూడా సంతోషించాలో బాధపడాలో అర్థం కావట్లేదు. ఎందుకంటే ఈ వరల్డ్ కప్లో మన సన్ రైజర్స్ Hyderabad జట్టులో ఉన్న కొంతమంది ఆటగాళ్ళు అదరగొడతా ఉంటే మరికొంతమంది ఆటగాళ్ళు మాత్రం ఈ వరల్డ్ కప్లో గాయాల బారిన పడతా ఉన్నారన్నమాట. అయితే 2026 IPL మినీ ఆక్షన్ అయిపోయిన వెంటనే ప్రతి ఒక్కరు కూడా srh జట్టుకు సంబంధించిన playing 11 గురించి మాట్లాడడం మొదలుపెట్టిర్రు. అందులో మన బౌలింగ్ చాలా బలహీనంగా ఉంది అని ప్రతి ఒక్కరు కూడా మాట్లాడుతూ ఉన్నారన్నమాట. అయితే మన జట్టులో సరైన న్యూ బాల్ బౌలర్లు లేరు అనేది నిజమే, కానీ మనకు డెత్ బౌలింగ్ మాత్రం అద్భుతంగా ఉన్నదనేది ప్రతి ఒక్కరు కూడా చెప్తా ఉన్నారు. కాకపోతే ఈ 2026 T20 world cup ప్రారంభం కావడానికంటే ముందే మన srh కి ఒక పెద్ద దెబ్బ అనేది పడింది. అది ఏంది అంటే మన జట్టులోని సీనియర్ పేసర్, అదేవిధంగా మన srh జట్టు యొక్క కెప్టెన్ అయిన pat Cummins ఈ 2026 T20 world కప్కు పూర్తిగా దూరం అయిండు గాయం కారణంగా. మనోడు లాస్ట్ 4-5 నెలల నుండి కూడా గాయాలతోటి డీల్ చేస్తూనే ఉన్నాడు. యాషెస్ సిరీస్లో ఆడతాడు అని చెప్పారు, కానీ కేవలం ఒకే ఒక్క మ్యాచ్ ఆడగలిగిండు అన్నమాట. అదేవిధంగా ఈ T20 world కప్లో కూడా pat Cummins ఆడతాడు అని ఫస్ట్ వరల్డ్ కప్ స్క్వాడ్లో మనోని పేరును యాడ్ చేసింది క్రికెట్ ఆస్ట్రేలియా. కాకపోతే వరల్డ్ కప్కు టైం దగ్గర పడ్డ తర్వాత pat Cummins ఇంకా కోలుకోలేదు కాబట్టి pat Cummins 2026 T20 world కప్కు పూర్తిగా దూరం అవుతాడు అని ప్రకటించేసింది అనమాట. దాంతో pat Cummins మళ్ళీ IPL 2026 సీజన్కు అందుబాటులోకి వస్తాడో రాడో తెలియని సందిగ్ధత ఇప్పుడు నెలకొన్నది. అయితే 2026 T20 world cup అనేది ప్రారంభం కావడానికంటే ముందే మన srh జట్టుకు సంబంధించిన ఇంకొక కీలక బౌలర్ కూడా ఇంజురీకి గురైంది అనమాట. అయితే ఈ వరల్డ్ కప్ ప్రారంభం కావడానికంటే ముందు ఇంగ్లాండ్ శ్రీలంక టూర్కి వెళ్ళిందన్నమాట. ఈ రెండు జట్ల మధ్యలో ఒక T20 series అనేది జరిగింది. ఈ T20 సిరీస్లో భాగంగా జరుగుతున్న రెండో T20I మ్యాచ్లోనే ఇషాన్ మలింగాకు ఇంజురీ అయిందన్నమాట. అయితే ఇప్పుడు లేటెస్ట్ రిపోర్ట్స్ ఏమొస్తున్నాయంటే eshan malinga injury కి సంబంధించి మనోని షోల్డర్ డిస్లోకేట్ అయిందని తెలుస్తూ ఉన్నది. కాబట్టి మనోడు ఈ గాయం నుండి కోలుకోవడానికి చాలా సమయం పడుతుంది అనేది అంచనా. అయితే IPL ప్రారంభం కావడానికి ఇంకా నెల రోజుల కంటే ఎక్కువ సమయం అయితే ఉన్నది, కానీ ఈ లోపల eshan malinga కోలుకుంటాడా కోలుకోడా అని ఒక అనుమానం అయితే ఉన్నదన్నమాట. ఎందుకంటే షోల్డర్ డిస్లోకేట్ అయినప్పుడు ఆ షోల్డర్ మళ్ళీ సెట్ కావడానికి చాలా సమయం అనేది పడుతుంది. అయితే బ్యాటర్కు షోల్డర్ డిస్లోకేట్ అయినప్పుడు పరిస్థితులు వేరేగా ఉంటాయి, బౌలర్కు షోల్డర్ డిస్లోకేట్ అయినప్పుడు పరిస్థితులు వేరేగా ఉంటాయి. ఎందుకంటే బ్యాటర్ కంటే కూడా బౌలర్ పైన ఇది ఎక్కువ ఎఫెక్ట్ చూపిస్తుంది అన్నమాట. ఆ కారణంగానే మనోడు IPL 2026 ప్రారంభం అయ్యేలోపు కోలుకుంటాడా కోలుకోడా అని అనుమానాలు ఉన్నాయన్నమాట. అయితే మనోడు కనుక కోలుకోకపోతే ఇది srh కి ఒక పెద్ద దెబ్బలాగానే కనిపిస్తూ ఉన్నది. ఎందుకంటే 2025లోనే eshan malinga IPL లోకి ఎంట్రీ ఇచ్చిండు. మన srh జట్టులో మనోనికి ఎక్కువ అవకాశాలు అనేటివి రాలేదు. కేవలం 7 మ్యాచ్లలో srh జట్టు తరపున ఆడిండన్నమాట 2025 సీజన్లో. కాకపోతే ఆ 7 మ్యాచ్లలోనే మనోడు 13 వికెట్లు తీసిండన్నమాట. ఆ కారణంగానే ఈ IPL 2026 సీజన్లో srh జట్టుకు eshan malinga చాలా కీలకంగా మారుతాడు అని ప్రతి ఒక్కరు కూడా అనుకున్నారన్నమాట.
అందుకే మనోని వేలంలోకి వదిలేయకుండా srh జట్టు రిటర్న్ కూడా చేసుకున్నది. కాకపోతే ఇప్పుడు ఒకవేళ eshan malinga దూరం అయితే మాత్రం మనకి ఇది ఒక పెద్ద దెబ్బలాగానే కనిపిస్తూ ఉన్నది. ఎందుకంటే లాస్ట్ సీజన్ మనోడు srh జట్టు తరపున అద్భుతమైన ప్రదర్శనలు అనేవి చేసిండు. ఎకానమీ రేటు ఆల్మోస్ట్ 9 అయితే ఉన్నది, కానీ మనోడు ఎక్కువ వికెట్లు తీసుకున్నాడు అనమాట. eshan malinga మామూలుగా ఎప్పుడైనా వికెట్ల కోసమే చూస్తూ ఉంటాడు. మనోడు రన్స్ ఆపడం కంటే కూడా వికెట్లు తీయడం పైన ఫోకస్ పెడతాడు కాబట్టి మనోని ఎకానమీ రేట్ అనేది కొంచెం ఎక్కువ ఉన్నది, కానీ వికెట్లు కూడా మనోనికి ఎక్కువ ఉన్నాయి. అందుకే 13 వికెట్లు కేవలం 7 మ్యాచ్లలోనే పడగొట్టగలిగిండు. అందుకే ఈ IPL 2026లో ఇప్పటికే మన srh జట్టు యొక్క బౌలింగ్ బలహీనంగా ఉంది అని ప్రతి ఒక్కరు కూడా మాట్లాడుతూ ఉన్నారు. కాబట్టి eshan malinga లాంటి ఒక బౌలరు మన srh జట్టుకు చాలా కీలకం అన్నమాట. మనోనికి 14 మ్యాచ్లలో 14 మ్యాచ్లు ఛాన్స్ వస్తుందా అంటే చెప్పడం కష్టమే. కాకపోతే లాస్ట్ సీజన్ లాగానే పిచ్చి పరిస్థితుల్ని బట్టి ఈశాన్ మలింగాను srh బాగా వాడుకునే అవకాశాలు ఉండేటివి. కాకపోతే ఇప్పుడు మళ్ళీ మనోడు IPL 2026 సీజన్ ప్రారంభం అయ్యేలోపు కోలుకోకపోతే మాత్రం ఆ స్థానాన్ని ఎవరితో భర్తీ చేస్తుందో చూడాలి srh యాజమాన్యం. ఎందుకంటే మనకి ఇప్పటికే 2026 సీజన్లో మన కెప్టెన్ అయిన pat Cummins ఆడుతాడా ఆడడా అనే క్లారిటీ లేదన్నమాట. కాబట్టి ఒకవేళ pat Cummins ఆడకపోతే ఆల్రెడీ ఎవరిని రిప్లేస్ చేయాలని srh యాజమాన్యం ఇప్పటికే ఆలోచిస్తున్నట్లు తెలుస్తూ ఉన్నది. ఇదే సమయంలో eshan malinga కూడా srh దూరం అయితే మాత్రం అది ఇంకో పెద్ద దెబ్బలాగానే మారుతుంది అన్నమాట. ఎందుకంటే మన జట్టుకు pat Cummins ఎంత కీలకమో మన అందరికీ తెలిసిందే. అదేవిధంగా eshan malinga కూడా లాస్ట్ సీజన్లో మంచిగా పర్ఫార్మెన్స్ చేసి తనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకున్నాడు srh జట్టులో. కాబట్టి pat Cummins కనుక IPL 2026 సీజన్లో కనుక ఆడకపోతే ఖచ్చితంగా ఈశాన్ మలింగాకు 14కు 14 మ్యాచ్లు జట్టులో ఛాన్స్ అనేటివి లభించేదన్నమాట. ఎందుకంటే మన జట్టులో ఫోర్త్ ఫారెన్ స్లాట్ కోసం చాలా పోటీ అనేది ఉంటుంది. కాకపోతే pat Cummins కనుక దూరం అయితే ఆ స్థానంలో ఈశాన్ మలింగాకి ఎక్కువ అవకాశాలు ఇచ్చేది srh యాజమాన్యం. ఎందుకంటే మనోడు లాస్ట్ సీజన్లో ఆ రకమైన పర్ఫార్మెన్స్ అనేది చేసిండు కాబట్టి. అందుకే ఒకవేళ pat Cummins దూరమైనా eshan malinga ఉన్నాడు అనే ఒక ధైర్యం ఇన్ని రోజులు ఉన్నా కూడా ఇప్పుడు మనోడు IPL 2026 సీజన్ దగ్గర పడే లోపల కోలుకోడు అనే వార్తలు అయితే వస్తూ ఉన్నాయి. ఇది ఇప్పుడు srh యాజమాన్యానికి ఒక కొత్త తలకాయ నొప్పిలా కనిపిస్తూ ఉన్నది. మనోడు కోలుకుంటే బాగానే ఉంటుంది, కాకపోతే కోలుకోలేకపోతే మాత్రమే మనకు మళ్ళీ కష్టాలు అనేటివి మొదలవుతాయి అన్నమాట. ఎందుకంటే మనం pat కమిన్స్ను రిప్లేస్ చేయాలి, అదేవిధంగా ఈశాన్ మలింగాను. ఇద్దరు మంచి బౌలర్లను, అంటే లాస్ట్ IPL 2025లో మన జట్టు కోసం మంచిగా బౌలింగ్ చేసిన ఇద్దరు ముఖ్యమైన బౌలర్లను రిప్లేస్ చేయడము అంటే అది మనకు పెద్ద మైనస్ పాయింట్ అవుతుందని నేను అనుకుంటా ఉన్నా. మరి ఈ విషయంలో మీరేమనుకుంటా ఉన్నారు? eshan malinga కనుక IPL 2026 సీజన్ ప్రారంభం అయ్యేలోపు కోలుకోకపోతే అది srh జట్టు పైన ఏ రకమైన ఎఫెక్ట్ చూపిస్తుంది? అదేవిధంగా eshan malinga స్థానంలో ఏ బౌలర్ని మన జట్టులోకి తెచ్చుకుంటే బాగుంటుందని మీరు అనుకుంటున్నారో కామెంట్ చేసి నాకు చెప్పండి.